వచ్చినటువంటి దాసన్న గారికి అందరికీ నా యొక్క ప్రత్యేకమైన వందనాలు. సాక్ష్యం ఏంటంటే, దేవుడు ఎన్నోసార్లు బిడ్డ నా వైపు చూడము, ఎందుకంటే ఈ లోకంలో అన్నీ వ్యర్థమే అని చెప్పాడు. అదేవిధంగా మధ్య నా చదువు అయిపోయిన తర్వాత కొంచెం లోకానుసారంగా జీవించడం జరిగింది. తర్వాత ఎక్కడున్నా కానీ జీవిస్తున్నా కానీ దేవుడు మాట్లాడుతుండు, మాట్లాడి గద్దిస్తూ ఉండు, ప్రమాదాల నుంచి కాపాడిండు. ఒకసారి ట్రైన్ యాక్సిడెంట్ కూడా, ట్రైన్ ముందు క్రాస్ చేయబోతుంటే ట్రైన్ ముందు నుంచి పోయింది, జస్ట్ ఇట్లా వెనక నుంచి లాగినట్టు అనిపించింది. అదేవిధంగా పోయిన క్రిస్మస్కి పాట పాడుతుండగా చెమట పట్టి, నీకు అన్ని సమృద్ధిగా నేను చూసుకుంటాను, నా వైపు రమ్ము అని దేవుడు కూడా మాట్లాడుతున్నాడు. ఎన్నో అనుభవాలు ఇక్కడనే కాదు వేరే రాష్ట్రాలకు కూడా పోయినా కానీ దేవుడు ప్రేయర్ తోటి పిలవడం, ప్రార్థనతోటి అయ్యగారులతోటి పిలవడం, మాట్లాడడం. అదేవిధంగా లోకల్ అయినటువంటి రాజుబాబాయ్ గారు కూడా ఎంతో సీనియర్ అయ్యగారు, పాస్టర్ గారు, అతడు చాలామందికి ఇన్స్పిరేషన్గా ఉన్నాడు. దాస్మామ గారు కానీ వారు నాకు బైబిల్ రిఫరెన్స్ చెప్తూ ఉంటుంటే, రమేష్ తమ్ముడు కూడా పాస్టర్ అయ్యాడు. అదేవిధంగా థామస్ కూడా మా బ్యాచ్లో. అదేవిధంగా ప్రతి ఇంట్లో పరిచర్య చేయడానికి ముందుండేది భవానీ వదిన గారు. ఈరోజు లేకపోవడం లోటు తెలిసింది మాకు. అసలు అరే వదిన ఉంటే తొందరగానే వచ్చేది, ఏంది అన్ని పనులు అయిపోయినాయి అని అనుకున్నాం. నిజంగా అసలు లేని లోటు ఈరోజు తెలిసింది. చాలా వారి కుటుంబం కూడా అభివృద్ధి చెందాలి, వాళ్ళ పరిచర్యలో వాడబడాలి, మరియు వారి ఆరోగ్యాలు బాగుండాలి. పాప కూడా చెల్లె హాస్పిటల్లో ఉందని తెలిసింది. అదే నా సదా అన్న కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉండేవాడు నాకు హైదరాబాద్లో ఉన్నప్పుడు. వారి కుటుంబం కూడా, ఎలిషమ్మ పెద్దమ్మ వాళ్ళ కుటుంబం కూడా, అన్నయ్యకి యాక్సిడెంట్ అయ్యి పెరాలసిస్ వచ్చింది. ఆ అన్న కూడా రక్షించబడాలి. ఇంకో అన్న కూడా ఏలియా అన్న, ఎలిషా మామయ్య అందరూ రక్షించబడాలి. ఈ యొక్క చిన్న సాక్ష్యం దీవించును గాక. అదేవిధంగా బైబిల్ ట్రైనింగ్కి నాకు హెల్ప్ చేస్తున్నవారు రాజుబాబాయ్ ఉన్నారు. బాబాయ్ కూడా చాలా ముందుండి వెళ్ళాలనుకుంటే వెళ్దూలే, నేను చేస్తా చూస్తానా అని చెప్పారు, వాగ్దానం ఇచ్చారు. Thank you.
ఆమేన్.
ఆమె.
నిలబడు, చెప్పమ్మా.
అయ్యగారులకు వందనాలు, అమ్మగారులు అందరికీ, మీరు అందరూ కూర్చొని పెద్దలు చిన్నలకి అందరికీ అందరికీ పరిచర్య చేసిన బిడ్డలకి అందరికీ వందనాలు. తండ్రి నన్ను ఎంతగా ప్రేమించి అన్నిట్లలో కూడా కాపాడుతుండ్రు.
చెప్పాలంటే ఎన్నో శ్రమలు. కత్తి తీసుకుని వేసినప్పుడు నా ప్రాణం లేదు, ఆ ప్రాణం పోయింది. మళ్ళీ ఏటికి వేసిండు, చట్టంలో వేసిండు. ఒకరోజు లెట్రిన్ బాత్రూమ్ దోదా అని అందులో దింపించిండు, చాలా తవ్వి అందించిండు. తర్వాత నువ్వు నన్ను దిగమన్నాడు, నేను దిగిన తర్వాత నేను నడుము లోతు నుండి మట్టి అందిస్తుంటే వెనకంగా దిగి ఎనీపిన 3 గుద్దులు గుద్దిండు పిరికిటి బట్టి.
మళ్ళీ చెప్పు.
గుద్దినా కూడా నరాలన్నీ చిట్లిపోయి నేను ఎంతగా ప్రేమించి తండ్రి నన్ను ప్రాణాలు పోయినా కూడా అన్నిటికి కూడా కాపాడిండు.
మళ్ళీ అమ్మా, మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
కానీ ఆరోగ్యం బాగాలేకపోయినా కూడా మంచిగా నన్ను బిడ్డలందరూ డబ్బులు సాయం చేశారు. ప్రభు నాకు అయ్యగారు ఆట ఎక్కినప్పుడు నేను తండ్రిని, ప్రభువా నేను బతికితే నీ సేవ చేస్తా, సత్తే నీ పిల్లలను నువ్వే చూసుకొని ఎంతో ప్రార్థనలు ఉండా. మరి నన్ను తండ్రి ఎంతగా కాపాడిండు. మీ అందరి ప్రార్థన వల్ల నేను ఆరోగ్యం మంచిగా ఉండా. ఈ చిన్న సాక్ష్యం.
ఉద్యోగం చెప్పు.
ఉద్యోగం బిడ్డకి మంచిగా, బిడ్డ మంచి ఎంతగా కష్టపడి బిడ్డకు మంచి జాబ్ వచ్చింది.
నీకు ఇచ్చిన ఉద్యోగం.
మళ్ళా ఆ సంబంధం చూడాలని కూడా నాకు తెలియదు. మరి ఆ తండ్రి ఒక మేడం గారి ద్వారా సంబంధం, మంచి సంబంధం చూసి ఆ పెళ్ళి కూడా మంచిగా జరిగించిండు. మరి కట్నం కూడా వాళ్ళు వద్దన్నారు, కానీ వాళ్ళ అత్తమ్మ వారు కూడా మారాలి.
నీది గవర్నమెంట్ అయింది చెప్పమంటుండ అయ్యగారు.
నాకు ఈ బల్లె అమ్మ 30 సంవత్సరాలు చేసింది అయ్యా.
అది చెప్పు.
అయితే నన్ను పెట్టారు. అయితే ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ అయింది. పొద్దున ఎంఎస్ఆర్ చెప్పిండు, అమ్మ నీకు గవర్నమెంట్ జాబ్ అయిందమ్మా, మీరు మంచిగా ఇందులో చేయాలి అది అని అన్నారు.
ఆమేన్.
తండ్రి నన్ను ఎంతగా కాపాడి మా కుటుంబం గురించి మీ అందరి ప్రార్థన, మీ అందరి గురించి నేను ప్రార్థన చేస్తాను. చిన్న సాక్షి.
అదేవిధంగా అమ్మ కూడా సాక్ష్యం చెప్పింది. అమ్మ కూడా చాలాసార్లు నుంచి ఆమెకు హెల్త్ బాగాలేదు. ఒకసారి మేజర్గా అయింది, బాగా చనిపోయే అంటే బ్యాంక్లో లోన్ తీసుకొని డబ్బులు తీసుకొని మిల్లులో పనిచేసినప్పుడు అప్పుడు రక్త కణాలు పడిపోవడం, లివర్ చెడిపోవడం, ఎంతో భయంకరంగా ఉన్నప్పుడు హాస్పిటల్లో ఉన్నప్పుడు కల్వరి సతీష్ కుమార్ గారు ప్రేయర్ చేసి ఒక అద్భుతమైన ఆమెను బ్రతికించాడు. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా చాలా కోపంగా ఉండేది వాళ్ళు కలిసి ఉన్నప్పుడు. అంటే వాళ్ళ మధ్యలో ఏదో సాతాను వచ్చింది కానీ వాళ్ళ స్వతహాగా ఏం కాదు. నాన్న కూడా ఆరోగ్యకరంగా ఉండే విధంగా వారి కుటుంబం అందరూ మంచిగా ఉండే విధంగా దీవించండి. అదేవిధంగా అమ్మ బడిలో పనిచేస్తుంది, అది కూడా రెగ్యులర్ కావడం జరిగింది, జీతం కూడా పెరగడం జరిగింది. అదేవిధంగా ఇంత గొప్ప స్థాయిలో ఉండడానికి కారణం దేవుడు రూపొందించుకున్న బట్టి పెదమాయ సుందర్రావు మావయ్య గారు, మర్చిపోయినా, సుందరరావు మావయ్య గారు చాలా ఆయనకి సమాజ సేవ అంటే చాలా ఇష్టం. సమాజ సేవ అంటే చాలామందిని హాస్టల్లో చేర్పించడం కానీ చదివించడం కానీ చాలా అత్యున్నతమైన స్థాయిలో ఉంచేటట్టు ఆయన చెప్తూ ఉంటాడు, క్లాసులు చెప్తూ ఉంటాడు. వారి కుటుంబం బాగుండే విధంగా, అన్నగారి కూడా, చిన్నగడ్డ అన్నవారి గారి కుటుంబం, అందరి కుటుంబం, ఊరి గ్రామ సంఘము, గ్రామ సంఘంలోని కుటుంబాలు, సమాజము అంతా అందరూ బాగుండే విధంగా ప్రార్థన చేయండి. ఈ చిన్న సాక్ష్యము ప్రార్థన చేయవలసిందిగా అయ్యగారు కోరుతున్నాను.
ఆమేన్. హల్లెలూయా.